దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, రోజు రోజుకి ప్రేమలు తగ్గిపోతున్నాయి. దేవుడు నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమంటున్నాడు. కానీ మనం పొరుగువారిని ప్రేమించటం అలా ఆపేసి ద్వేషించటానికే మనం ఏగరపడుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవడానికి క్రైస్తవులు విరివిగా ప్రయత్నించాలి. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా మనకి బోధిస్తుంది. చూడండి, యాకోబు పత్రిక 1వ అధ్యాయము 27వ వచనంలో, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రతను నిష్కలంకమైన భక్తి ఏమనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారు ఇబ్బందులలో ఆదుకోవడమే. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా సరే దైవజనులు కానీ, పిల్లలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వితంతువులు కానీ, విధవరాండ్లు కానీ పేద స్థితిలో ఉంటే ఆదుకోవడమే క్రీస్తు ప్రేమ అని మనకి తెలియపరుస్తుంది. కనుక ప్రియదేవుని బిడ్డలారా, మనం ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవడమే క్రీస్తును ఘనపరచటం. నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అంటున్నాడు. నువ్వు చక్కగా ఆనందంగా ఉంటావని కాదు, అలాగనే ఉండాలని, ఎదుటివాడు కూడా అలాగే ఉండాలని నువ్వు కోరుకోవాలి. అలాగ ఉండాలంటే నీకున్న దానిలో సహాయం చేసి సహాయపడేవారిలాగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది ఎంతోమంది ఆపదలో ఉన్నారు, ఎంతోమంది అన్నం లేకుండా ఉన్నారు, ఎంతోమంది వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వితంతువులు కానీ ఎన్నో విధాలుగా రోదన పడుతూ ఉన్నారు. దైవజనులమైన మనమందరము కూడా, క్రైస్తవులమైన మనందరము కూడా తలా ఒక చెయ్యి వేసి వారిని ఆదుకోవడమే క్రీస్తు ప్రేమ అని లేఖనాలు చెప్తున్నాయి. కనికరం కలిగి ఉండాలి. ఎవరి పట్ల కనికరం కలిగి ఉండాలి అంటే పెద్ద పెద్ద దైవజనుల పట్ల కనికరం కలిగి ఉండాలని కాదు, పేదల పట్ల, హాస్పిటల్లో ఉన్న రోగుల పట్ల, అలాగే అనాథుల పట్ల, అలాగే వికలాంగుల పట్ల, వృద్ధుల పట్ల, వితంతువుల పట్ల, విధవరాండ్ల పట్ల మనం కనికరం కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అనేక విధములుగా దేవుని ప్రేమను తెలియచెప్తూ మనము బల్లాలు గుద్ది మనం ప్రసంగాలు చేస్తూ ఉంటాం. కానీ సహాయం చేసే విషయంలో వాళ్ళ దగ్గర నుండే మనం ఆశిస్తున్నామే కానీ మనము వారికి మనకున్న దానిలో సహాయం చేసేవారిలాగా లేము. చెప్తున్న మనమే అలా ఉంటే ఒక సామెత ఉన్నది, కంచే చేను మేస్తే కావలి గతి ఏమి కాను అని. క్రీస్తు ప్రేమ ఇది అని చెప్తుంటే అది చేయకుండా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడానికే మనం ఏగరపడుతున్నాం. క్షమించండి, నేను ఏదైనా అపార్థంగా మాట్లాడుంటే క్షమించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. క్రీస్తు ప్రేమను క్రీస్తు మనల్ని ఎన్నుకున్నాడు, తన స్వరక్తమిచ్చి మనల్ని కొనుక్కున్నాడు. క్రీస్తు ప్రేమను మనం తెలియచేయాలి అంటే మనకున్న దానిలో మనం సహాయం చేసేవారిలాగా ఉండాలి, సహాయపడేవారిలాగా ఉండాలి, కనికరం కలిగి ఉండాలి. రోగుల పట్ల కనికరం కలిగి ఉండాలి, వికలాంగుల పట్ల కనికరం కలిగి ఉండాలి, వితంతువుల పట్ల కనికరం కలిగి ఉండాలి, వృద్ధుల పట్ల కనికరం కలిగి ఉండాలి. అలాగే భోజనము లేని ఆకలయ్యే వారి పట్ల కనికరం కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా క్రైస్తవులమే, క్రీస్తులో ఎదుగుతున్న వారమే. క్రీస్తునిలో ఎదుగుతున్న మనమందరము కూడా మనకున్న దానిలో సహాయపడే వారిలాగా ఉండాలి. కానీ మనమందరం కూడా సహాయపడుతూ ఒకరి పట్ల ఒకరు ప్రేమను కనపరిచే వారిలాగా ఉండాలి. చూడండి, ఒక దైవజనుడు హార్ట్ సర్జరీ చేయకపోతే చనిపోతాడని డాక్టర్లు చెప్పి ఉన్నారు. చూడండి, ఒక దైవజనుడు కె శివాజీ పాస్టర్ గారు, ఆయన మాలపాడు తండాలో అలాగే లక్ష్మీపుర తండాలో పరిచయం జరిగిస్తూ ఉన్నాడు. అతను ఈ మధ్యకాలంలో అనారోగ్యానికి గురయ్యి అన్ఎక్స్పెక్టెడ్గా హాస్పిటల్లో చేరటం వల్ల ఆయన ఓపెన్ సర్జరీ చేయాలన్నారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు ఆ సర్జరీ చేయకపోతే బ్రతకడు అని డాక్టర్లు చెప్పి ఉన్నారు. ఆ సర్జరీ చేయించడానికి 1.5 లక్షల నుండి 2 లక్షలు అవుతుందని డాక్టర్లు చెప్పటం వల్ల అనేక విధములుగా వారు బాధపడుతూ కుటుంబం రోధిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను. ఆ బిడ్డ కోసం ప్రార్థించండి. సహాయపడేవారుంటే సహాయపడండి, సహాయపడని వారు ఉంటే ఈ వీడియోను అనేక మందికి షేర్ చేయండి. దయచేసి అర్థం చేసుకోండి మా మనోవేదన.
మనమందరము దైవజనులమే. ఒక దైవజనుడు ఇబ్బందుల్లో ఉన్నాడంటే మనమందరం సహాయపడేయాలనే ఆలోచన ఉండాలి. చూడండి, ఒక కాకి చనిపోతే వందల కాకిలు వచ్చి ఆ కాకి దగ్గర సహాయపరంగా కానీ సంఘీభావం కానీ తెలుపుతాయి. కానీ మనము ఒక దైవజనుడు హాస్పిటల్లో ఉంటే ఆ హాస్పిటల్లో ఫోన్ చేయటం కాదు కదా, కనీసం ప్రార్థించని అనేక మంది ఉన్నారు. మీ అందరికీ నమస్కారం చేసి చెప్తున్నాను. ఆ బిడ్డను ఆదుకోవాలి, ఆదరించాలి, సహాయపడాలి, సహాయం చేయాలి. అదే క్రీస్తు ప్రేమ అని మనకి తెలియపరుస్తుంది. చూడండి, సమాధానపరచు వారు ధన్యులు, వారు సమాధానమను దేవుని కుమారులు అనబడును అంటున్నాడు. సమాధానపరచాలి. ఎలా సమాధానపరచాలి? అయ్యో అలా జరిగిందా, జాగ్రత్తగా మంచి పండులు తినయ్యా, మంచి ఆహారం తీసుకోయ్యా అనటం కాదు. సహాయపడాలి, సహాయపడాలి. సమాధానపడాలంటే వారికి సహాయం చేసి వారిలో ఆదుకోవాలి. అదే నిజమైన క్రీస్తు ప్రేమ. చూడండి, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 45వ వచనంలో దేవుడు ఇంకొక చక్కని మాట మనకి తెలియపరుస్తున్నాడు. ఇదియునుగాక వారు తమ చిరచిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టెను. దేవునికి మహిమ కలుగునగాక. మనకున్న దానిలో మన ఆస్తులు అమ్మటం లేదు, లేదా మన రక్తాన్ని ధారపోయమంటం లేదు. మనకున్న దానిలో సహాయం చేయమంటున్నాడు. ఓ టీ కొట్టుకాడు కూర్చుంటే మనకి 20 రూపాయలు అవుతుంది టీ తాగటానికి. దయచేసి సహాయపడే వారిలాగా ఉండాలి. అది ఎంత అనేది కాదు. మనమందరం కూడా ఆ బిడ్డకి సర్జరీ చేయకపోతే మరణిస్తాడు. ఆలోచించండి, ఆచరించండి, ఆ బిడ్డను ఆదుకోండి. అనేక మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఐకమత్యం కలిగి ఉండాలి అని లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. కానీ ఒక దైవజనుడు హాస్పిటల్లో ఉంటే ఐకమత్యం కాదు కదా, కనీసం ఆయన్ని చూడటానికి కూడా మనం పోయేవారిలాగలేము. ఇది క్రైస్తవయా? వీరు దైవజనులా? నా మాటలు మిమ్మల్ని నొప్పించి ఉంటే క్షమించండి. ప్రియ దేవుని బిడ్డలారా, నేను కూడా 2 సంవత్సరాల నుండి వాక్ ఫర్ జీసస్ మినిస్ట్రీని పెట్టి అనేక మందికి నేను సహాయపడుతున్నాను, సహాయం చేస్తున్నాను. పేద ఎదవరాండ్లకు కానీ, రోగుల పట్ల కానీ, అనేకమైన ఆకలైన వారికి అన్నం పెట్టడం కానీ, ప్రతి విధంలో వృద్ధులకు దుప్పట్లు పంచడం కానీ సహాయపడుతూ సహాయం చేస్తూ ఉన్నాను. నాకున్న దానిలో నేను సహాయపడుతూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, సహాయపడండి, సహాయం చేయండి. ఆ దైవజనుడు శివాజీ ఆయన ప్రాణాన్ని కాపాడటానికి తలా ఒక చెయ్యి వేయండి. దయచేసి అర్థం చేసుకోండి, ఆదుకోండి, ఆదరించండి, ఆ బిడ్డను ప్రేమించండి, ఆ బిడ్డను బ్రతికించండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ అదే. దేవుడు నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. మనం ద్వేషించేవారిలాగా ఉండకూడదు, కనీసం ప్రార్థన చేసేవారిలాగైనా ఉండాలి. దేవునిలో నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు, 100కు 100 మార్కులు సంపాదించమంటున్నాడు. కానీ కనీసం పాసు మార్కులైన దేవునిలో మనము 35 మార్కులైనా మనము దేవునిలో సంపాదించుకొని దేవుని రాజ్యంలో మనం బ్రతకాలని లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బిడ్డ హార్ట్ సర్జరీ చేయకపోతే మరణిస్తాడు. కనుక దయచేసి మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను, ఆ బిడ్డను ఆదుకోండి, ఆచరించండి. కింద లైవ్లో ఆయన నెంబర్ వస్తుంది. దయచేసి ఆ నెంబర్కి మీకున్న దానిలో సహాయపడేవారిలాగా, అలాగే ఆ బిడ్డ కోసం ప్రార్థించేవారిలాగా, ఆ బిడ్డ కోసం ఈ వీడియోను అనేక మందికి షేర్ చేసేవారిలాగా దోహదపడండి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్.